ఎర్రచందనం టెరోకార్పస్ శాంటలీనస్ దక్షిణ భారతదేశంలోని తూర్పు ఘాట్ పర్వత శ్రేణుల్లో మాత్రమే పెరుగుతుంది. దీని చెక్క గాఢ ఎరుపు రంగుతో విలువైనదిగా గుర్తించబడింది. చైనా వంటి దేశాల్లో, ముఖ్యంగా క్వింగ్ రాజవంశ కాలంలో ఈ చెక్కకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. చైనీస్లో దీనిని జిటాన్, జితన్ అని పిలుస్తారు. బీజింగ్లోని నిషిద్ధ నగరంలో ఉన్న సుప్రీం హార్మనీ హాలులో ఎర్రచందనంతో తయారైన ఒక అద్భుతమైన కుర్చీ చూడవచ్చు. దీని నెమ్మదిగా పెరుగుదల మరియు అరుదు కారణంగా ఎర్రచందనంతో తయారైన ఫర్నిచర్ చాలా ఖరీదైనదిగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో ఎర్రచందనం చెట్లు విరివిగా కనిపిస్తాయి. దీని చెక్క సుందరమైన రంగు మరియు సువాసనతో ఉన్నందున ఫర్నిచర్, శిల్పాలు, అలంకార వస్తువుల తయారీలో విరివిగా ఉపయోగిస్తారు. అంతేకాక ఇది సాంప్రదాయ ఔషధాలలో కూడా ఉపయోగించబడుతుంది. దీని సాంప్రదాయ ఔషధ గుణాలు జ్వరనాశకం, వాపు నివారణ, కీళ్ల నొప్పులు, చర్మ సంబంధిత సమస్యల చికిత్సలో ఉపయోగపడతాయి. ఎర్రచందనం అరుదుగా ఉండటం మరియు అధిక డిమాండ్ కారణంగా దీని అక్రమ రవాణా మరియు స్మగ్లింగ్ సమస్యలు పెరుగుతున్నాయి. దీని అధిక ధర మరియు అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ కారణంగా స్మగ్లింగ్ నెట్వర్క్లు విస్తరించాయి. దీని అక్రమ రవాణా నివారణకు ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుంటున్నాయి. ఎర్రచందనం చెట్లు నెమ్మదిగా పెరుగుతాయి మరియు సుమారు ఎనిమిది మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. దీని ఆకులు ప్రత్యామ్నాయంగా ఉంటాయి మరియు మూడు ఆకుల సమూహంగా ఉంటాయి. పువ్వులు చిన్న రాసిమ్స్లో ఉత్పత్తి అవుతాయి. ఫలాలు ఆరు నుంచి తొమ్మిది వరకు సెంటీమీటర్ల పొడవు కలిగిన పాడ్లుగా ఉంటాయి. అందులో ఒకటి లేదా రెండు గింజలు ఉంటాయి. ఎర్రచందనం చెక్క యొక్క నాణ్యత పెరుగుతున్న ప్రాంతం, నేల మరియు వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. సేల్ సబ్సాయిల్స్ పై సుమారు ఏడు వందల యాభై మీటర్ల ఎత్తులో మరియు అర్ధశుష్క వాతావరణ పరిస్థితుల్లో పెరిగిన ఎర్రచందనం ప్రత్యేకమైన వేవీ గ్రైన్ మార్జిన్ను కలిగి ఉంటుంది. ఇలాంటి చెక్కను ఏ గ్రేడ్గా వర్గీకరించబడుతుంది మరియు ఇది సాధారణ చెక్క కంటే ఎక్కువ ధరకు అమ్మబడుతుంది. ఎర్రచందనం చెట్లు అధికంగా కోయబడటం వల్ల ఈ జాతి అంతరించిపోతున్న జాబితాలో ఉంది. దీని సంరక్షణకు చర్యలు తీసుకోవడం అవసరం. అంతర్జాతీయంగా ఎర్రచందనం వాణిజ్యానికి సర్టిఫికేట్ అవసరం. ఇది ఈ జాతి నిల్వకు హానికరం కాకుండా ఉండేలా చూడాలి. ఎర్రచందనం యొక్క విలువ మరియు అరుదు కారణంగా ఇది సాంస్కృతిక, ఆర్థిక మరియు పర్యావరణ పరంగా ప్రత్యేక ప్రాధాన్యతను పొందింది.